నీ ప్రియవదనం వికసిత జలజం నీదరహాసం జాబిలి కిరణం, నీ ప్రియవదనం వికసిత జలజం నీదరహాసం జాబిలి కిరణం నీ శుభ చరణం, నీ శుభచరణం ఈ రాధకు శరణం, రాధకు నీవేర ప్రాణం, ఈ రాధకు నీవేర ప్రాణం. హలో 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 అండి. చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్న వీడియో చేస్తున్నాను నేను ఇప్పుడు. ఏం వీడియో అంటే, ఏమండి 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 మీరు మేడం గారు మేడం గారు అక్కయ్య గారు అక్కయ్య గారు చాలా ప్రేమగా పిలుస్తారు మీరందరూ. అందుకే నేను చాలా ఓపికగా చేసుకుంటూ ఉంటాను మీ అందరికీ వీడియోలు, మీ అందరికీ సంబంధించిన వీడియోలు, మీకు చెప్పాల్సిన వీడియోలు ఇవన్నీ కూడా చాలా ఓపికగా చేసుకుంటాను. ఎందుకంటే మీరందరూ నన్ను చాలా ప్రేమగా అక్కయ్య గారిని మేడం గారిని ఇంకా చాలా చాలా రకాలుగా చక్కగా సంబోధిస్తూ ఉంటారు. అయితే మీరు అడిగారు కాబట్టి ఇవాళ యాక్చువల్గా 2 వీడియోలు ఆల్రెడీ చేసేసాను. సరే పర్వాలేదులే ఇంకోటి చేసేసేద్దాం, ఓపిక తెచ్చుకుని చేద్దాంలే అని. ఎందుకంటే ఊరికే పడుకుని నాకు ఆ పుస్తకాలు అవి చదువుకుంటాం ఇష్టం అనమాట మధ్యాహ్నం పూట. అయితేనండి ఈ నా జపమాల గురించి చెప్పమన్నారు. ఎందుకు ఇప్పుడు ఎప్పుడు కూడాను నా జపమాల చూపించి ఇదిగో ఇది ఇంత నల్లగా అయిపోయింది, ఇది నా జపమాల, ఇది నల్లగా ఉన్నది కదా, ఇది ఎప్పుడు చూపించి ఇది ఎలా ఎందుకు నల్లబడిపోయింది, యాక్చువల్గా దీని కథ ఏంటి అనేది చెప్తానన్నాను కదా. యాక్చువల్గా ఈ జపమాల తెల్లగా ఉంటుందండి, తెల్లటి తెలుపు, తెల్లటిది తెలుపు అనమాట. అది ఎట్లాగూ అంటే ఇవి పూసలు కాదండి, ఇవి తులసి మాల అంటారు. తులసి చెట్టు ఉంటుంది కదా, తులసి బెరడు కాదు, తులసి చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టుని కట్ చేసి దాన్ని చక్కగా ఇలాగ ఇలా ఇలాగ చక్కగా నునుపు చేసి దానికి ఇట్లాగ లోపల ఒక రంధ్రం చేసి ఇట్లాగ పూసలుగా గుచ్చుతారన్నమాట, పూసలు పూసలుగా గుచ్చుతారన్నమాట. ఇదే దీన్ని. అయితేనండి నేను 1979, 80, 79 ప్రాంతంలో నేను శ్రీకాళహస్తి వెళ్ళానండి. చెన్నైకి దగ్గరే అది శ్రీకాళహస్తి. అయితే అక్కడ శివుడి గుడి అది ఇది చూసుకున్నాము, అయిపోయింది. అక్కడ ఇదిగో ఇది నాకు జపమాల కనిపించింది అనమాట. నాకు మనసులో ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడాను ఎప్పుడైతే పెళ్ళయ్యి చెన్నై వెళ్ళానో, ఆ మూర్తితో ఎప్పుడైతే వెళ్ళానో, మూర్తి నాకు చూపించే నరకానికి ఇదిగో ఈ జపమాల ఒకటి తీసుకుంటూ ఉండేదాన్ని. ఎందుకంటే ఆల్రెడీ నాకు బేస్ ఉన్నది, స్పిరిచువల్ బేస్ ఉన్నది, అమ్మ నేర్పిన బేస్ ఉన్నది కాబట్టి నాకేంటంటే కాస్త బెంట్ ఆఫ్ మైండ్ చాలా ఎక్కువ ఉందన్నమాట, స్పిరిచువల్ బెంట్ ఆఫ్ మైండ్. కాబట్టి ఏంటంటే నేను ఇదిగో ఖాళీగా ఉన్నప్పుడు, ఎందుకంటే మా అమ్మని చూసి నేను కూడా నేర్చుకున్నాను, ఆవిడ కూడా ఎప్పుడు జపమాల పెట్టుకుంటూ ఉంటుంది. అంటే ఏంటంటే ఆవిడ జపమాల అట్ట నాలాగా ఎడ్డిగా ఉన్నప్పుడు జపం చేసుకోదనమాట. నేను ఎడ్డిగా ఉన్నప్పుడు అంటే స్నానం చేయకపోయినా కానీ చేసుకుంటాను. కానీ ఆవిడేంటంటే స్నానం చేసి శుభ్రంగా మడిగట్టుకుని దేవుడి దగ్గర కూర్చుని మాత్రమే జపం చేస్తూ ఉండేది. కానీ నేనేంటంటే దాన్ని కాస్త రిలాక్సేషన్ చేసేసాను అనమాట ఆ పద్ధతిని. అయితేనండి అప్పుడు ఆ శ్రీకాళహస్తిలో తీసుకున్నాను. తర్వాత అప్పుడప్పుడు అప్పుడప్పుడు వాడుతూ ఉండేదాన్ని. కానీ ఇది ఎప్పుడు కూడాను అంత వాడకం జరగలేదండి. 1984-85లో మొట్టమొదటిసారి కాలేజీ పెట్టాం, ఐటీఐ కాలేజీ. అంటే ఏంటంటే ఈ మూర్తి నన్ను వదిలిపెట్టేసి మూర్తిని తో నేను తెగ తెంపులు చేసేసుకున్నాను, నీ ఏడుపు నువ్వు ఏడు, ఇంకా నాతో వద్దు, నా పిల్లని నాకు వదిలిపెట్టేసేయి, మా దోవ మేము వెళ్ళిపోతాము, మా దోవ మేము చూసుకుంటాము అని అనుకున్నాము. సరే అయితే అమ్మ ఏం చేసిందంటే, అమ్మ అప్పటికే కాలేజీలు 4-5 కాలేజీలు నడుపుతున్నదనమాట, ఐటీఐ కాలేజీలు. మా అమ్మ పేరు శారదాదేవి అని చెప్పాను కదా. అయితే అప్పుడు అక్కడ ఆల్రెడీ తనకి ఉన్న అనుభవం కావచ్చు, లేకపోతే ఇంకా చాలా అన్నీ ఆవిడకి చాలా మంచి నాలెడ్జ్ ఉన్నది అనమాట ఆవిడకి ఈ విషయాల్లో. కాబట్టి ఏంటంటే మా ఫ్యామిలీ మెంబర్లోనే మా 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 ఇంట్లో మనిషిని ఒక వ్యక్తిని ఎవరు ఏంటి అనేది గుచ్చి గుచ్చి అడగకండి. ఎందుకంటే ఇంట్రికేట్ విషయాలు అంత మరీ బజార్ను పెట్టుకోవటం నాకు ఇష్టం లేదు. అయితే కానీ మీరు మీకు ఎంతవరకు అర్థం చేసుకుంటే అర్థం చేసుకోండి. అయితే ఒక ఫ్యామిలీ ఒక మగ మనిషిని నాకు ఇచ్చి జాగ్రత్తగా ఇదిగో ఇది నువ్వు చూసుకోరా, నువ్వు దానికి సెటప్ చెయ్యాలి అని చెప్పి కాస్త డబ్బులు ఇచ్చేసి కొంచెం ఆ మూర్తితో ఉండటం లేదు, పిల్లల్ని పెట్టుకుని ఒక్కతే ఉంటానంది, మొండి ముండా అది, ఇక్కడికి రమ్మంటే రావటం లేదు, ఇక్కడ కాలేజీలు ఏదో ఒక కాలేజ్ చూసుకుంటూ ఉండొచ్చు అది అంటే అమ్మ ఆఫర్ చేసింది. అమ్మ నీకు ఏదో పలానా బాలానగరో పటాన్చెరో ఏదో నీకు ఆ కాలేజీ నీకు ఇచ్చేసేస్తాను, నువ్వు చూసుకో, జాగ్రత్తగా చూసుకో అది ఇది అంటే, లేదమ్మా నేను రాను, నేను అక్కడికి రాను, నేను మీకు ఎవ్వరికి ఇష్టం లేకుండా నేను పెళ్లి చేసుకున్నాను, కానీ నేను ఏంటో నేను నిరూపించుకోవాలి, ఇక్కడే ఉండి నేను రాను, I'm sorry అని చెప్పాను అనమాట. పాపం అమ్మ బాధేసింది. పైగా నా సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం ఆవిడ చాలా ఆనందించింది కూడా. అయితేనండి అట్లా ఇలాంటి పరిస్థితిలో ఏమైందంటే కాలేజీ పెట్టుకుందాం అనుకుంటే నా కోసం ఇంక కాలేజీ పెడుతున్నాం కదా అని నేను అన్నీ కూడాను చాలా నా కాంటాక్ట్స్ ఏవేవైతే ఉన్నాయో అన్నిటినీ కూడాను నేను వాటిని జాగృతం చేసి ఆ కాలేజీకి పెట్టడానికి కావాల్సినవన్నీ కూడాను చాలా వరకు ఒక 2 నెలలు 3 నెలలు పేమెంట్లు తర్వాత పోస్ట్ డేట్ చెక్ ఇచ్చి, అంటే నా గుడ్ will అలా ఉన్నదనమాట. ఎందుకంటే ఆల్రెడీ నేను అక్కడ స్థానికంగా ఉన్నదాన్ని కాబట్టి, నేను జర్నలిస్టుగా పనిచేసిన దాన్ని కాబట్టి, పైగా ఫలానా కెమెరామ్యాన్ వైఫ్గా చలామణి అయ్యాను కాబట్టి తెలిసిపోయింది. అయితేనండి చాలా వరకు చాలా ఒక మంచి ఇల్లు తీసుకున్నాము. ఆ ఇల్లు కూడాను నేనే వెళ్ళి, ఎందుకంటే ఫలానా ఫలానా ఇల్లు ఫలానా అని చూపించాలి కదా, అక్కడి నుంచి వచ్చిన మా ఫ్యామిలీ మెంబర్ని ఎవరు గుర్తుపట్టరు కదా, తమిళ్లో మాట్లాడతాను పైగా నేను. సో అట్లా అడ్డం పెట్టుకుని అన్నీ చేసేసరికి ఎవరైతే నా కాలేజీ నా కోసం అని ఈ కాలేజీని పెట్టాలి అని మొదలుపెట్టాడో ఆ వ్యక్తి మొత్తం జాగ్రత్తగా అన్నీ కూడా నా చేత అన్నీ కూడా పనులు చేయించేసుకుని ఫ్రీ అడ్వర్టైజ్మెంట్లు కూడా ఇప్పించుకుని, అంటే ఏంటంటే అడ్వర్టైజ్మెంట్లు అప్పుడు ఏంటంటే కాలేజీకి అడ్మిషన్స్ కోసం అడ్వర్టైజ్మెంట్లు చేయాలి అంటే ఏంటంటే అవి ఒక పోస్ట్ డేట్ చెక్ చేసి మొత్తం ఒక 2 నెలల తర్వాత డబ్బులు ఇచ్చేలాగా అనమాట. ఇమ్మీడియట్గా డబ్బులు ఇవ్వక్కర్లేదనమాట పేపర్ యాడ్ ఇవ్వాలంటే. అట్లా నేను అరేంజ్ చేశాను అనమాట. అయితే ఇవన్నీ చేసి నా గుడ్ will చాలా సంపాదించి ఇట్లాంటి నా నోటి మాటతో కొన్ని లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాను డబ్బులు. కానీ వచ్చిన వ్యక్తి మాత్రము తన విలాసాలు తన విషయాలు తను చూసుకుని అన్నీ కూడాను మొత్తం నన్ను నెమ్మదిగా నా పేరు నాది, పేరు ఏదో చెప్తారు కదా అట్లాగూ పేరు నాది, షోకులు వాళ్ళు అతను అనమాట. అయితే అట్లా చేశారు. చివరికి ఏమైందంటే ఇవన్నీ చూసి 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 చివరికి కాలేజీ అమ్మేసుకోవాల్సి వచ్చింది. అమ్మేసుకున్న టైంలో కూడా ఆ అమ్మటం కూడాను ఆ వచ్చిన వ్యక్తికి చేతగాక నేనే దాసరి పద్మని, షావుకారు జానకిని, ఇంకా సినిమా వాళ్ళు చాలా మందిని అడిగి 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 ఎవరో డాన్ బాస్కో అనే వాళ్ళని పట్టుకుని అమ్మేసేసాను. అది తర్వాత జరిగింది. కానీ ఏంటంటే ఈ కాలేజీలో ఇట్లా అట్లా రిఫ్ట్ జరుగుతున్నది మా ఇద్దరికి. నా కోసం మా ఫ్యామిలీ మెంబరు వచ్చిన అతని వ్యక్తికి నాకు రిఫ్ట్ జరుగుతున్నది. ఆ టైంలో వీడితో ఇంకా నాకు కుదిరేట్లాగా లేదు, వీడు నా కొంప పూర్తిగా ముంచేసేసాడు వీడు అని అనుకుని మొత్తం ఉన్న నగలన్నీ ఇట్లాంటి నగలన్నీ కూడాను తాకట్టు పెట్టేసేసి కొంత అమౌంట్ తీసుకుని వేలచ్చేరికి వెళ్ళి వేలచ్చేరి అని అక్కడికి వెళ్ళి కాలేజీ ఇందిరా ఐటీఐ అని పెట్టుకున్నాను. ఇందిరా ఐటీఐ అక్కడ ఆ రోజు నిజంగా వేలచ్చేరిలో ఒక బిల్డింగ్కి మాత్రమే డబ్బులు ఇచ్చానండి నేను, ఆ బిల్డింగ్కి మాత్రమే. మిగిలిందంతా కూడాను ఆల్రెడీ నేను ఎలా చేశానో ఇక్కడ అంతకుముందు కాలేజీ ఆ అనుభవంతో అక్కడ మొదలుపెట్టాను అనమాట. అక్కడ మొదలుపెట్టిన తర్వాత అక్కడ అడ్మిషన్స్ టైము క్రూషియల్ టైము అయితేనండి ఆ టైంలో అడ్మిషన్ టైంలో అంటే నా క్యాబిన్లో నేను కూర్చున్నప్పుడు అంతా స్టాఫ్ కూడా ఉండేవాళ్ళు. ఇది వైట్గా ఉండేదన్నమాట. దీన్ని పట్టుకుని నేను చాలా జపం చేసుకుంటూ ఉండేదాన్ని అమ్మవారి మీద. నాకు హెల్ప్ చేయమ్మా, నాకు ఎవ్వరు లేరు, నాకు ఇట్లాగ అయిన వాళ్ళు కూడా ద్రోహం చేసేసారు, నాకు గతి లేదు, నేను పసిపిల్లతో ఏం చేయాలో తెలియటం లేదు అని. నేను ఎప్పుడు కూడా ఏడవటం అనేది నాకు రాదండి. నాకు అసలు ఎంత కష్టం వచ్చినా మనసు బాధపడుతుంది తప్ప ఏడవటం చేత కాదు. కళ్ళల్లోంచి నీళ్ళు అసలు ఎప్పుడు రావండి. అయితేనండి అట్లా కూర్చుని పొద్దున వెళ్ళిపోయి పసిపిల్లని అక్కడ బేబీ సిట్టింగ్లో పెట్టేసేసి నేను వెళ్ళిపోయి అక్కడ కూర్చుని ఏదో ఇంత తినేసి ఏదో ఇంత బాక్సులో అట్లా పెట్టుకుని, ఎందుకంటే దుఃఖం పుట్టెడు దుఃఖం కట్టుకున్నవాడు ఇట్లా నాశనం చేసేసాడు జీవితం, ఇదిగో ఇట్లా సొంత మనిషి సొంత కుటుంబంలో నుంచి వచ్చిన వాడు వచ్చి నాకేదో హెల్ప్ చేస్తానని చెప్పి నాకు గోపురం పెట్టేసేసాడు, ఇదేంటి తల్లి, ఇదేంటమ్మా, నన్ను ఎట్లయినా సరే నువ్వు రక్షించు ఈ గందరగోళం నుంచి అని. అంటే నిజానికి ఒక నెల రోజుల్లోపు చక్కగా ఇదిగో ఈ జపమాల నన్ను రక్షించిందనమాట. ఈ జపం చేసుకుని ఈ జపం అమ్మవారు ప్రతి చోట నా జీవితంలో జరిగిన ఒడిదుడుకులకి, ప్రతి చోట నా జీవితంలో జరిగిన ఎన్నో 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 మామూలు శరాఘాతాలు అంటారు కదా, అంటే బాణం తగిలిన నొప్పులు గాయాలు అట్లాంటివి అనమాట నాకు తగిలింది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు అనమాట. నా సొంత వాళ్ళు, నా వాళ్ళు, కట్టుకున్నవాడు, అసలు వాళ్ళు అని లేదు వీళ్ళు అని లేదండి. అయితే అట్లాంటప్పుడు ఎదిరించి పరిస్థితులకు ఎదిరించి నిలబడటానికి ఇదిగో ఇది. తర్వాత అడ్మిషన్స్ అయిపోయినాయి. తర్వాత నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఇట్లాగే దీని మీద నాకు ఎక్కువ పట్టు, ఎక్కువ నమ్మకం కలిగింది అనమాట ఈ జపమాల మీద. ఇదిగో ఈ జపమాల మూలంగా నాకు ఇంత చక్కగా అడ్మిషన్స్ వచ్చినాయి, ఇంత చక్కగా 3 ట్రేడ్లు అనమాట, fitter, draftsman mechanical, draftsman civil, ఈ 3 ట్రేడ్లు మాత్రమే పెట్టా. తర్వాత 2 ఇంట్రడ్యూస్ చేసుకున్నాను అనమాట, యాడ్ చేశాను. అయితేనండి చక్కగా మంచిగా చక్కగా ఇన్స్ట్రక్టర్స్ దొరికారు, చక్కగా ఒక ప్రిన్సిపాల్ని పెట్టాను. అంటే నేను టెక్నికల్గా నేను ఈ ప్రిన్సిపాల్గా ఉండటానికి వీల్లేదు, మామూలు స్కూళ్ళల్లో కాలేజీల్లో ఉండొచ్చు కానీ నేను ఉండటానికి వీల్లేదనమాట. ఎవరినో పెట్టాను అక్కడ గవర్నమెంట్ కాలేజీ, గవర్నమెంట్ ఐటీఐలో రిటైర్ అయిన వాడిని. అట్లా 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 అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదిగి ఎదిగి చక్కగాను ఇంకా నెక్స్ట్ ఇయర్ కల్లా కారు కొనుక్కున్నాను, ఒక సెకండ్ హ్యాండ్ ఫియట్. అట్లాగేదో నా తంటాలు నేను పడ్డాను అనమాట. అప్పుడు ఆ టైంలో ఈ తెల్లది నెమ్మదిగా చూస్తే ఇది ఏంటబ్బా నల్లబడిపోతున్నది నల్లబడిపోతున్నదని చూస్తే, అంటే నా శరీరం ఇట్లా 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 నా శరీరాన్ని ఉన్న ఈ వేడికి ఇది తగిలి, ఆ వేడి తగిలి ఈ పూసలకి తగిలి ఆ పూసలు రియాక్ట్ అయ్యి ఆ వేడితనం, ఆ వెచ్చదనం వల్ల ఇట్లా నల్లబడిపోయినాయి అనమాట అందనమాట. కాబట్టి ఇది నల్లబడిపోయిందని నేను బాధపట్టల్లా, గర్వపడుతున్నాను. ఎందుకంటే నేను ఇంతగా నేను దేవుడికి నేను ఇన్వెస్ట్ చేశాను. నా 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 నమ్మకాన్ని కావచ్చు, లేకపోతే నా నా శక్తిని కావచ్చు, లేకపోతే నా టైం కావచ్చు. అందుకని ఏంటంటే ఇవాళ రోజు కూడా నేను ఎప్పుడు కూడా ఇది ఎన్ని 79 అంటే ఇంకా లెక్క పెట్టుకోండి ఎన్ని సంవత్సరాలు అయ్యి ఉంటుంది ఇది అని. చాలాసార్లు మధ్య మధ్యలో తెగిపోయింది, కానీ నేను జాగ్రత్తగా దారంతో దారంతో గుచ్చుకుని మళ్ళీ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు జాగ్రత్తగా, ఇది ఎప్పుడు నాకు 24 గంటలు నాతోనే ఉంటుంది. ప్రయాణం చేస్తే నా హ్యాండ్ బ్యాగ్లో ఉంటుంది, లేకపోతే ఇంట్లో ఉంటే నా దిండు పక్కన ఉంటుందన్నమాట. సో ఇదేనండి. కాబట్టి నేను అందుకే అంత బాగా చెప్తూ ఉంటాను అనమాట అంత. ఎందుకంటే ఇట్లాంటి రహస్యాలు ఎవరు చెప్పరు, కానీ రహస్యాలు మంచి మంచివి నాతో పోవటం ఇష్టం లేక, నేను నాతో తీసుకుపోవటం ఇష్టం లేక, నన్ను నా మంచి కోరుకునే నా వెల్ విషర్స్కి, లేకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, నా ఛానల్ని వినే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా I'm so grateful to you all అని చెబుతాను. కాబట్టి ఏంటంటే ఇవన్నీ మీరు అందుకే చేయాలంటాను. అందుకని ప్రాక్టికల్గా నేను భగవంతుణ్ణి కొలవటం మొదలుపెట్టాను. అంతేగాని రిచువల్స్ అవి ఇష్టం లేదండి. హారతులు ఇవ్వటాలు అవి చేశాను, అయిపోయింది. కానీ ఏంటంటే నేను ఎక్కువగాను నమ్మేది ఇదిగో ఈ జపమే అనమాట. కూర్చుంటాను హాయిగా, ఆనందంగా కూర్చుంటాను. రైల్లో వెళ్తున్నప్పుడు కూడాను ఆనందంగా కూర్చుని, అంటే ఎగ్జిబిషన్ చేయకుండా ఇదిగో ఇట్లా ఇట్లా చూసుకుని ఇట్లా ఎవరికి తెలియకుండా ఇట్లా చేసుకుంటూ ఉంటాను అనమాట. కానీ మా వాళ్ళు ఏంటంటే చాలామంది జపం చేసుకునే వాళ్ళు ఎప్పుడు కూడా ఎవరికి తెలియకూడదు, ఇప్పుడు ఇది ముయ్యాలి అంటారు. కానీ ఇంట్లో అయితే ముయ్యనండి. అదంతా నాకు నమ్మకం లేదు ఇంట్లో కూర్చుంటే అట్లా ముయ్యాలని అది. కానీ ఏంటంటే బయట ఏదో షో బిజినెస్, ఈవిడేదో ఏదో ఒక సెయింట్లీ పర్సనా, లేకపోతే ఒక చర్చిలో ఉన్న ఆవిడలాగాను, లేకపోతే అట్లా అనుకుంటారని, బ్రహ్మ సమాజం మనుషులు అనుకుంటారని, ఇవన్నీ నాకు పెద్దగా ఈ షో బిజినెస్ ఇష్టం లేదు. అందుకని ఏంటంటే ట్రైన్లో వెళ్ళినప్పుడు కానీ ఫ్లైట్లో వెళ్తున్నప్పుడు కానీ ఇట్లా పెట్టుకుంటూ ఉంటాను ఎక్కువ. అది వరకు ట్రైన్లలో వెళ్ళేదాన్ని, ఇప్పుడు ట్రైన్లలో వెళ్ళటం చాలా తక్కువ, చాలా అంటే చాలా మానేసేసాను నేను చెప్పచ్చు. ఫ్లైట్లో వెళ్తాను కాబట్టి ఆ ఫ్లైట్లో గంట గంటన్నరే కూర్చుంటాను కాబట్టి ఇదంతా అవసరం లేదండి. కానీ ఏంటంటే జనరల్గా నేను జీవితాన్ని ఎంజాయ్ చేసే మనిషిని, మనుషుల్ని ప్రేమించే మనిషిని, కల్లా కపటం లేని మనుషులంటే నాకు చాలా ఇష్టం. అబద్ధాలు ఆడే మనుషులన్నా చాలా దూరంగా పెడతాను, చాలా దూరంగా ఉంటాను నేను వాళ్ళతో. సో ఎన్నో సమస్యలకి ఇది ఒక్కటే నాకు పరిష్కారం చూపించిందండి ఈ జపమాల. అందుకని ఈ జపమాల అంటే నాకు చాలా ఇష్టం. I love this అనమాట. చాలా ఎంత ఇష్టం అంటే ఇది నా ప్రాణంతో సమానంగా ఉంటుందన్నమాట. బాబాగారిది పారాయణలో ఆయనకి ఒక ఇటుక రాయి గురించి చెప్తూ ఉంటాడు. నేను బాబా గారి పారాయణని కాచి వడబోసేసాను. అయితే నేను నా జీవితంలో నేను చాలా వరకు నేను పాటించేవన్నీ కూడాను బాబా గారి పారాయణలో అది చదివాను. అయితే ఆయనకి ఇటుక ఎంతలాగూ ప్రాణప్రదమైందో నాకు ఈ జపమాల అంత ప్రాణప్రదమైంది. ఇంతకంటే నేను ఇంకా ఎక్కువ జపమాల గురించి చెప్పలేదు. కానీ మీరు కూడాను ఏదన్నా మంచి మంచి డౌట్స్ ఏదన్నా ఉంటే నన్ను అడగండి, దాని మీద వీడియోలు చేస్తాను. ఇంతవరకు నేను కవర్ చేశానని అనుకుంటాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.